Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Chicken soup అనమాట. చాలా బాగుంటుంది. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో కోల్డ్స్ అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, వేడివేడిగా తాగాలనిపించింది కదా. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. స్వయంగా మీ చేతితో మీరు Chicken soup చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని చిన్నగా కొంచెం బటర్ వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే గీ అయినా వేసుకోవచ్చు, అది కూడా అవైలబుల్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. వేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ కూడా వేసేసుకొని కొంతసేపు బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేశాక చికెన్ని తీసుకోండి. చికెన్ ఇలా షెల్తో పాటు తీసుకోండి. బోన్తో పాటు తీసుకుంటే ఆ బోన్లో ఉన్న జ్యూసెస్ అన్నీ సూప్లోకి వెళ్తాయి అన్నమాట. స్కిన్లెస్ అయినా తీసుకోవచ్చు, బట్ బోన్లెస్ అయితే ఇంకా బాగుంటుంది. సో తీసేసుకొని చికెన్ని కూడా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసేసేసుకొని మూత పెట్టి మగ్గించాలన్నమాట. చికెన్ కుక్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించేసుకోవాలన్నమాట. చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. Fifty to eighty percent cook అయిందాక పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందన్నమాట చికెన్ కుక్ అవడానికి. సో వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో కొంచెం గొంతులో నొసగా ఉన్న వేడిగా ఏదైనా తాగాలనిపించినా ఇలా మీ చేతులతో మీరే స్వయంగా చేసి కొని పిల్లలకి పెద్దలకి అని తేడా లేకుండా చక్కగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. చల్లటి వెదర్లో చక్కగా వేడివేడిగా తాగాలనిపిస్తుంది కదా, అలా తాగాలనిపించినప్పుడు ఒక టెన్ మినిట్స్ టైం కేటాయించి చేసేసుకొని హెల్తీగా చేసుకొని తాగొచ్చు అనమాట. చిన్న పిల్లలతో సహా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ బేబీకి స్టార్ట్ చేస్తారు కదా సాలిడ్స్, సో అలాంటి వాళ్ళకి కూడా తాపించవచ్చు. అంటే ఎక్కువ కాదు, వన్ ఆర్ టూ స్పూన్స్ అంతే. సో ఇప్పుడు చికెన్ కుక్ అయిపోయింది కదా, క్యారెట్ సన్నగా చాప్ చేసుకొని క్యారెట్స్ వేసుకోవాలి. క్యారెట్, క్యాబేజీ అలాగే ఆనియన్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్ కాదు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. వెజిటేబుల్స్ ఏం లేకపోయినా కానీ ఆనియన్స్, గార్లిక్ చికెన్తో కూడా చేసేసుకోవచ్చు. గ్రీన్ పీస్ ఉంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎంత ఫైన్గా చాప్ చేయగలిగితే అంత ఫైన్గా చాప్ చేసుకోండి వెజిటేబుల్స్. సో బాగా ఒక టూ మినిట్స్ సాట్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మాడనివ్వద్దు, మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి కలిపేసుకోండి. చూసారా, హాఫ్ హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయినాయి కదా. సో ఇప్పుడు వాటర్ పోసేసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ వాటర్ పోసాను. ఇదైతే టూ టు త్రీ మెంబర్స్కి క్వాంటిటీ అనమాట. మీరు చికెన్ పీసెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయండి. వాటర్ వేసేసినాక బాయిల్ చేశాక చికెన్ని మొత్తం పీ పక్కకు తీసేసుకోవాలన్నమాట. గిన్నెలోకి పక్కకు తీసేసుకొని ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా చికెన్ని పీసెస్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని మరుగుతున్న ఈ చికెన్ సూప్లో వేసేసుకోండి. వేసేసుకొని కార్న్ కూడా వేసేసుకోండి, స్వీట్ కార్న్. నేను ముందు ఎందుకు వేయాలంటే వేయలేదంటే స్వీట్ కార్న్ నేను ఆల్రెడీ అది బాయిల్ చేసి ఉంచాను. సో అందుకని చెప్పి లాస్ట్లో వేసాను అనమాట. మీరు ముందే వేసుకోండి. అలాగే సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం షుగర్ వేసుకోండి. ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని ఓన్లీ వైట్ ఎగ్ వైట్ అంటారు కదా, సో ఆ ఎగ్ వైట్ వరకే ఒక బౌల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. విస్క్ చేసుకోండి, స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకొని ఈ సూప్లో వేసేసుకోవాలన్నమాట. అస్సలు నీచు వాసన ఉండదండి. ఎగ్ సొన అదే ఎల్లో సొన వేస్తేనే నీసు వాసన వస్తుంది. ఓన్లీ ఎగ్ వైట్ వరకు వేస్తే soup అసలు నీసు వాసన రాదు. నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. అసలు స్మెల్లే ఉండదు, నీచు వాసన అనేది తెలీదు. తాగే కొందికి తాగాలనిపిస్తుంది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే. సో వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఆగాక ఎగ్ కూడా కుక్ అయిపోయినాక సో స్పైసీనెస్కి తగ్గట్టు మిరియాల పొడి వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ పైనే వేసాను. సో వేసేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ అలా స్టిర్ చేసుకోండి, బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఒక బౌల్లో హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మీ థిక్నెస్కి సగ తగ్గట్టు వేసుకోండి. వేసుకొని బాగా వాటర్ పోసేసుకొని లమ్స్ ఏం లేకుండా బాగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చిందా కలిపేసుకొని ఈ సూప్లో వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోండి. వెంటనే కలిపేసుకోండి, లేకపోతే ఉండలు కడుతుంది. కలిపేసుకొని మీ థిక్నెస్కి తగ్గట్టు పల్చగా కావాలంటే ఒక ఫైవ్ సెకండ్స్ సిక్స్ సెకండ్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదా కొంచెం థిక్గా కావాలంటే ఒక one minute two minutes boil అవ్వనివ్వండి. బాయిల్ అయ్యాక లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తాగుతుంటే ఈ వర్షంలో చాలా అంటే చాలా రిలీఫ్ వస్తుంది. రెస్టారెంట్స్లో అలా చాలా కాస్ట్లు ఉంటాయి కదా సో సూప్స్. సో ఇంట్లో చక్కగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్తీగా చక్కగా చేసుకోవచ్చు. ఇలాంటి ఇంకెన్నో రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే వీడియో, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.